Courts for atrocity case చెప్పారు, కూడా పెట్టాం. కంట్రోల్ ఆఫ్ డ్రగ్స్, గంజాయి మెర్సిలెస్గా డీల్ చేస్తామని చెప్పాం. ఇంకో పక్కన ఆ రోజు ప్రభుత్వం యొక్క గూండాల్లో బలి బలైపోయినటువంటి తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్, జల్లయ్య యాదవ్, పాల సుబ్బారావు వీళ్ళందరికీ స్పెషల్ కోర్ట్స్ని జీపీలందరినీ పెట్టాం. ఇంకొక పక్కన సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎస్సీస్ అయినటువంటి వాళ్ళు బీసీస్, వీళ్ళు ఎస్సీస్ అధ్యక్ష సుబ్రహ్మణ్యం, అదే మరి ఎస్టీ అయినటువంటి మంత్రుబాయ్, అచ్చన్న వీళ్ళందరినీ కూడా స్పెషల్ కోర్ట్స్ పెట్టి ట్రయల్స్ అని రన్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాం, న్యాయం చేస్తాం. బడుగు బలహీన వర్గాల జోలుకొస్తే ఖబర్దార్ జాగ్రత్తగా ఉండమని చెప్పడమే కాకుండా ఏ విధంగా పనిష్ చేయాలో చేసి చూపిస్తామని మరొక్కసారి ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఇంకో పక్కన దిశ ఎక్స్ సర్వీస్.